మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షిక ప్రతి ఉదయకాల సమయమందే మీ కొరకు సిద్ధపరచడానికి తన జ్ఞానాన్ని నాకు అందించు ఆ త్రిత్వ త్రియేక దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఎనిమిది సంవత్సరాలుగా మన యూట్యూబ్ ఛానల్ని ఈ సోషల్ మీడియా రంగానికి పరిచయం చేస్తున్న నా శ్రోతలు, సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రస్తుతం మనము ఆనందమాసము అని పిలువబడుతున్న క్రిస్మస్ నెలలోనికి ప్రవేశించేసాం. ఎక్కడ చూసినా క్రిస్మస్ వర్తమానాలు, క్రిస్మస్ వేడుకలు ప్రారంభమైపోతున్నాయి. మరి మన ఛానల్లో కూడా మరి క్రిస్మస్ వర్తమానములు ముప్పై వర్తమానాలు ఇవ్వాలని ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వస్తున్నాం. మీరు కూడా ప్రతి ప్రత్యేకమైన కోణంలో ఇచ్చినది తిరిగి ఇవ్వక, చెప్పినది మళ్ళీ చెప్పక ఎనిమిది సంవత్సరాలుగా ఇంచుమించు క్రిస్మస్ వర్తమానాలు వింటూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మరొక ముప్పై ప్రసంగాలు ప్రభువు సిద్ధపరచగా మీ అందరికీ అందించడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇప్పుడు వాక్య ధ్యానాంశము రాజు. యేసుక్రీస్తు ప్రభువారిని యూదులకు రాజుగా జ్ఞానులు పరిచయం చేశారు. మత్తయి సువార్త రెండో అధ్యాయం రెండో వచనం, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. ఇక్కడ జ్ఞానులైన వారు రెండు సంవత్సరాలు తూర్పు దేశములో పుట్టిన ఆ నక్షత్రమును చూచి ప్రతి రాత్రికాల సమయమందు వారు ప్రయాణం చేసి పగలంతా విశ్రమించి రెండు సంవత్సరాల తరువాత యూదయా దేశపు బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టిన జన్మస్థలపు యొక్క ప్రాంగణములు అనగా ఆయా ప్రాంతానికి బెత్లెహేమునకు వచ్చి యూదయా దేశమును పరిపాలిస్తున్న హేరోదు యొక్క రాజు దగ్గరికి వెళ్ళి అడుగుచున్న ప్రశ్న, అయ్యా యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అనే విషయాన్ని మనం చూస్తాం. బైబిల్ గ్రంథములో రాజు అనే అంశం మీద నాలుగు శీర్షికలు తీయొచ్చు. ఒకటి, ఆయన ఏ రాజు? రెండవది, రాజు ఏం చేయగలడు? మూడు, రాజుకి మనమేం చేయగలం? నాలుగు, రాజుకు దగ్గరగా అంటే రాజును హత్తుకోవడం వల్ల, అంటే ఎందుకు వీళ్ళు ఎంత వెతుక్కుంటూ వచ్చారు, ఆ రాజుకి దగ్గరగా ఉండడం వల్ల ఏ ఏ విషయాలు జరుగుతాయి అనే శీర్షికకు మనము అర్థం పట్టినట్లుగా విషయాలు చెప్పుకోవచ్చు. మత్తయి సువార్త రెండో అధ్యాయం రెండో వచనంలో ఉన్న పాఠ్య భాగాన్ని మనం చదివాం. ఇంతవరకు రెండు శీర్షికలు మనం చేసాం. ఒకటి, ఆయన రాజు అని. రెండవది, రాజునకు మనం ఏం చేయాలి అని.
మూడవది ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం, రాజు మనకేం చేస్తాడు. ఏమండి, కొంతమంది ఉంటారు చూడండి, ఉదాహరణగా మనం చాలా సీరియల్స్ సినిమాలు చూసే ఉంటాం. అదేంటంటే పేద బ్రాహ్మణుడు అనుకోండి, తనకున్న జ్ఞానము, తన రాసిన కవిత, లేదా రాజు దగ్గరికి వెళ్ళి అయ్యా నా కుమార్తెకు వివాహం అవుతుంది, మీరేమైనా సహాయం చేయగలరా అంటూ రాజు దగ్గర ఏదైనా లబ్ధి పొందడానికి, మేలు పొందడానికి, ధనాన్ని పొందడానికి చాలామంది వెళ్తూ ఉంటారు, తమ చాతుర్యాన్ని చూపించుకోవడానికి, తగు బహుమానాన్ని పొందడానికి. మరి ఈ ఈ లోకానుసారమైన తూర్పు దేశపు జ్ఞానులు కూడా యేసు క్రీస్తు అను రాజు దగ్గరికి వెళ్ళడానికి ఒకవేళ ఈ రాజు ఏం చేయగలడు అనే విషయాన్ని మనకు తెలియాలి. ఈయన కూడా డబ్బులు ఇవ్వగలడా? ఈయన కూడా ఏమైనా వాళ్ళకి సాయం చేయడానికి వచ్చారా? లేదా వీళ్ళు దేనికి వచ్చారు? రాజు చేయదగినవి ఏమిటి? మనం చాలాసార్లు చెప్పుకుంటాం, రాజుకి ఏంటంటే కొదువ, ఆయన ఏమైనా చేయగలడు, ఆయనకు ఉంటే ఆయన ఉంటే దెబ్బలు కొదువ ఏంటి అంటారు. అసలు ఆ రాజు ఏం చేయగలడో ఒక ఏడు విషయాలు మీ ముందు పెట్టాలని నేను ప్రభు చేత ఇష్టపడుతున్నాను. చదువుకుందాము రాజు చేయదగినవి. ఈరోజు యెషయా గ్రంథం మొదటి అనుభవాన్ని మీ ముందు పెడుతున్నాను. యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం, యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చదువుకుందాం. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. ఆయన రాజు గనుక మనలను రక్షిస్తాడు. ఏ తప్పు చేసి పట్టబడ్డామో, లేదా ప్రభు దగ్గరికి వెళ్ళి క్షమాభిక్ష కోసం వెళ్ళినా, మనం ఏది చేసినా క్షమించుటకు, రక్షించుటకు, మనల్ని కాపాడుటకు రాజు ఒక్కడే అర్హుడు. అంతే, ఇంకేం చెప్పక్కర్లేదు ఆయన గురించి. రాజు ఏదైనా చేయగలడు. అది మనల్ని చంపగలడు, బ్రతికింపగలడు, రక్షించగలడు, తప్పించగలడు, ఏదైనా చేయగలడు. ఇక్కడ రాజు చేయదగిన దాంట్లో మొదటిది ఏంటి అంటే ఆయన రక్షించగలడు. అవసరమైతే తన పరివారాన్ని పంపించి నీకు రక్షకుడుగా, నీకు తోడుగా నిలవబడగలడు. కాబట్టి మొట్టమొదటగా రాజు చేయదగినది ఏంటి అంటే మన రక్షణ. ఇక రెండోది మనం చూసిన వారమైతే మొదటి రాజుల గ్రంథము, సారీ మొదటి యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది.
ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. మీరు ఇంటికి వెళ్ళాక నాలుగు అధ్యాయం ఏడో వచనం కానీ చదువుకోండి. దేవుడు ఎవరయ్యా అంటే ప్రేమామయుడు. మనం రాజును ప్రేమించడం గొప్ప విశేషమేమి కాదు, ఎందుకంటే రాజు ఉన్నతమైన వాడు కాబట్టి మనం రాజును ప్రేమించాము అని అంటే ఓహో దేనికోసం, లబ్ధి కోసము అనుకుంటాం. కానీ రాజు మనల్ని ప్రేమిస్తే మనకి ఏ కొదువ ఉండదు. మనల్ని అన్ని అవసరాలు ఆయన చూసుకుంటాడు, మనల్ని కంటికి రెప్పలా కాస్తాడు. ప్రేమ ప్రేమించబ ప్రేమించడం కంటే ప్రేమించబడడం గొప్పదంటండి. ప్రేమ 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 అని మనం తిరిగే కంటే మనలను ఇతరులు ప్రేమిస్తే ఆ ఉన్నతమైన స్థితి మనకు గొప్పగా ఉంటుంది. ఈ యూదా దేశమును యూదా దేశమునికి వచ్చిన ఈ జ్ఞానులు ఒకటి దేవుని చేత రక్షించబడాలని వచ్చారు. ఆ రక్షకుడిని మేము కళ్ళారా చూడాలి, మేము కూడా రక్షించబడాలి. ఇక రెండవది, ఆయన్ని మేము ప్రేమిస్తున్నాం, ఆయన ప్రేమకు పాత్రులం అవ్వాలి. కాబట్టి రాజు ప్రేమించగలడు, ప్రేమకు పాత్రులమైతే లోటులేమీ ఉండవనే విషయాన్ని గమనించుకోవచ్చు. ఇక మూడవ చూసిన వారమైతే నూట ముప్పై ఆరవ కీర్తన, కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై ఆరో వచనం. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఇంకా మనం చూసిన వారమైతే ఇరవై ఆరో అధ్యాయము ఒక నిమిషం, ఇరవై నాలుగో వచనం కానీ చదివితే మన చే మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను అనే మాట మనం చూస్తాం. అంటే రాజు చేయగలిగింది ఏంటంటే విడిపించగలడు. అవసరమైతే తన బెటాలియన్ లేదా తన సైన్యాన్ని పంపించి శత్రువుల చేతిలో నుండి కాపాడగలడు. అర్జిస్తే ఆ రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నీవు కృప కలిగిన వాడు అయితే నీ శరణు కోరుతున్నాము, నీవు సహాయం చేస్తే ఇదిగో నా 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 యొక్క కుటుంబంలో ఒకరు శత్రువుల చేతిలో ఉన్నారయ్యా, వారిని విడిపించండి తన సైన్యాన్ని పంపించైనా, యుద్ధము చేసేనైనా, గెలిచైనా విడిపించే సత్తువ కలిగిన వాడు రాజు. కాబట్టి ఒకటి ఆయన రక్షించగలడు, రెండు ఆయన ప్రేమించగలడు, మూడవది విడిపించగలడు. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగో వచనాన్ని కూడా ధ్యానం చేసుకుందాం. నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగో వచనం. ఈ దేవుడు సదాకాలమును మన దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. ఈ రాజు చేయగలిగిన పని ఏంటో తెలుసా? మరణం వరకు నడిపిస్తాడంట.
నిన్ను నడిపిస్తూ నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నీ జీవితకాల నడక జీవితంలో, అంటే జీవితకాలం నడక అనే దాన్ని జీవిత పయనాన్ని చూపిస్తుంది. నీ జీవితంలో మరణం వరకు కూడా నీకు తోడుగా ఉండగలడు ఆయన. ఇక మనం చూసిన వారి మీద ఐదవది ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనములో, ఆరో వచనం, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమను కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసు క్రీస్తు ద్వారా మనలను తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలనని జగతి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. నిన్ను ఏర్పాటు చేయగలిగిన వాడు రాజు. కాబట్టి రాజు ఒకటి రక్షించును, ప్రేమించును, విడిపించును, నడిపించును, ఏర్పరచును. ఇక ఆరోది మనం గమనించిన వారమైతే హోషేయా గ్రంథము, హోషేయా గ్రంథము ఆరో అధ్యాయము, హోషేయా గ్రంథము ఆరో అధ్యాయం మొదటి రెండు వచనాలు కనుక మనం చదివితే చాలా స్పష్టంగా చెప్తున్నాడు. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసును, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయనే మనలను కొట్టును, ఆయనే మనలను బాగు చేయును. దేవుడు ఎవరు లేదా రాజు ఎవరు? బాగు చేయగలిగిన వాడు. ఆయన దగ్గరున్న ఆ వైద్యుల చేత మనలను బాగు చేస్తాడు, స్వస్థతను చేకూర్చగలిగిన వాడు, బలాన్ని ఇవ్వగలిగిన వాడు. ఇక చిట్ట చివరిదే ఇదే హోషేయ గ్రంథం రెండో వచనంలో అంటాడు కదా, ఆయన మనలను బ్రతికించును అనే మాట మనం చూస్తున్నాం. బ్రతికించును. రెండవ దినము తర్వాత ఆయన మనలను బ్రతికించును. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటా ఉంటే రాజు యొక్క గొప్పతనాలు మనకు తెలుస్తాయి. రాజు మాత్రమే చేయగలిగినవి కొన్ని ఉన్నాయి. రక్షించును, ప్రేమించును, విడిపించును, నడిపించును, ఏర్పరచును, బాగు చేయును, బ్రతికించును. అందుకనే జ్ఞానులు ఆ రారాజైన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి, రాజు తప్ప చేయలేనివి ఇంకెవరూ లేరు గనక ఆయన భూలోకపు రాజు కాదు, పరలోకపు రాజు. ఆయన మాత్రమే చేయగలిగింది ఏమైనా ఉందంటే పరలోకాన్ని ఇవ్వగలిగిన వాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పిన ఆ బాలుడైన యేసు ఈ లోకాన్ని నుంచి మనల్ని కాపాడి పరలోకాన్ని ఇవ్వగలిగిన వాడు గనక ఆ రోజు ఆ జ్ఞానులు పరలోకాన్ని ఇవ్వగలిగిన ప్రభువుని దర్శించడానికి, కొనియాడడానికి, స్తుతించడానికి వెళ్ళారు. మనం కూడా ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. అంటే ధన్యత త్రియేక దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన.
పరమండలమున్న మా దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఎంతవరకు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి రాజు మాత్రము చేయదగినవి ఏమిటి ఉన్నాయో వాటి విషయమే మీరు మాతో మాట్లాడారు. అందును బట్టి వందనములు. మొదటిగా మా రాజు ఎవరని, తదుపరి రాజులకు మేము ఏం చేయాలని, తర్వాత రాజు చేయదగినవి ఏంటని మూడవ శీర్షికను తండ్రి నేటి కాలమందు ప్రభు వివరించుటకు మీరు ఇచ్చిన గొప్ప దయా సంకల్పాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మన రాజు మనకు అట్టి పరలోక రాజ్యమును అనుగ్రహించే ధన్యత, దీవెన, ఆశీర్వాదము రాకడ పర్యాంతము దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.